హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. ఈరోజు నేను ఎంతో రుచికరమైన, ఎంతో స్పెషల్ అయిన నెల్లూరు చేపల కూర చేస్తున్నాను. ఒకసారి చూద్దాం. ఫస్ట్ చేపలు ఒక హాఫ్ కేజీ తీసుకొని పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. చింతపండు హాఫ్ కేజీకి ఒక రెండు నిమ్మకాయ ఎంత సైజు చింతపండు తీసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. దీనికి కావాల్సినటివి మామిడికాయ, టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకండి. ఇంతే. ఈ మామిడికాయలు కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. టమోటాలు కూడా ఒక సన్నగా తరుక్కోవాలండి వీటిని అన్నిటిని. చూడండి, ఇట్లా మామిడికాయలు పెద్ద పెద్ద ముక్కలు కాకుండా నేను ఇలాగే సన్నగా తరుగుతానండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె కూడా నేను నెల్లూరు నుంచే తెచ్చుకున్నానండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇది చేపల కూర వండేదానికే బాగుంటుందండి ఈ గిన్నె. వెడల్పు గిన్నె కాదండి, దీంట్లో చేప ముక్కలు విరగవన్నమాట, వెడల్పుగా ఉంటుంది. తర్వాత నూనె పోసి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను. తర్వాత ఈ చిన్న ఎర్రగడ్డలు సన్నగా తరిగి, ఈ పెద్ద ఎర్రగడ్డను ఒకటి సన్నగా తరిగి వేసి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. బాగా వేగాక కరివేపాకు వేసుకున్నానండి. ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేస్తేనే రుచి బాగుంటుందండి చేపల కూరలోకి. చూడండి, బాగా వేగాక మళ్ళీ టమోటాలు వేసి ఇవి కూడా బాగా మగ్గనిద్దామండి. టమోటాలని చూడండి బాగా వేగనిద్దాం. బాగా బాగా నూనెలోనే వేగాక చూడండి వేగుతూ ఉన్నాయి. తర్వాత ఒక స్పూను పసుపు పొడి వేసుకోవాలండి. పసుపు ఒక నా నాలుగు స్పూన్లు మిరప్పొడి వేసుకున్నానండి నేను. ఎందుకంటే చింతపండు వేస్తాము, టమోటాలు వేస్తాము, మామిడికాయ వేస్తాము కదా, కొంచెం పులుపుగానే ఉంటుంది కనుక కొంచెం చింతపండు వేసినందుకు ఈ మిరప్పొడి నాలుగు స్పూన్లు ఎక్కువ వేసుకున్నానండి. బాగా చూడండి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలా. తర్వాత చింతపండు నీళ్ళు ఎత్తి అందులో పోసుకోవడమేనండి. బాగా ఒక పది నిమిషాలు ఉడకబెట్టాలండి, పచ్చి వాసన పోయినంత వరకు. ఉడికాక అప్పుడు ఒక స్పూను ఉప్పు, మళ్ళీ కావాలంటే చూసి వేసుకోవచ్చండి ఉప్పు, మీకు ఎంత కావాలో అంత. బాగా తెరలాలండి పులుసు, మూత పెట్టాల. తర్వాత ఈ చేపలు ఎత్తి అందులో వేసుకోవడమేనండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చేపలు. ఇవి సముద్రం చేపలండి, చెరువు చేపలు కాదు. మాకు ఇక్కడ సముద్రం చేపలే దొరుకుతాయి. అంతేనండి. బాగా చుట్టూరు పరుచుకోవాలి ఆ చేపల్ని. ఇంకొక విషయం ఏమంటే చేపల్ని వేసినప్పుడు కానీ గెంటితో కలబెట్టకూడదండి. గుడ్డ తీసుకొని అటు ఇటు పట్టుకొని గిన్నెని రౌండ్గా తిప్పాలన్నమాట. అటు ఇటు తిప్పుకోవాలి.
అప్పుడే ముక్కలు విరగవండి. అలా తిప్పుకున్న తిప్పుకొని పెట్టుకోవాలి. అట్లాగే మామిడికాయ ముక్కలు వేసినప్పుడు కూడా అలాగే తిప్పుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెల్లూరు స్పెషల్ అంటే ఇంతేనండి. మళ్ళీ ఇంకో విషయం చెప్పనా, దీనికి నేను మెంతులు ఆవాల పొడి వేయించుకొని ఎప్పుడు పెట్టుకొని ఉంటానండి. ఇదండి, ఒక స్పూను మెంతులు ఆవాల పొడి వేసానండి. ఇది వేస్తేనే రుచి కూడా భలే ఉంటుందండి. ఇంతేనండి, సింపుల్గా చేపల కూర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి తినేద్దామండి. అంతేనండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.